ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ గ్యాస్ పైప్ లైన్ల పేరుతో ఎక్కడ పడితే అక్కడ గుంటలు తవ్వడంతో వర్షాలకు గుంటలలో నీళ్ల చేరి వాహనదారులు, ప్రజలు, విద్యార్థులు రాకపోకలు సాగించే సమయంలో అవస్థలు పడుతున్నారని సిఐటియు మండల కార్యదర్శి ముకుంద అన్నారు. నాయుడుపేట మున్సిపల్ కార్యాలయం కమిషనర్ జనార్దన్ రెడ్డికి రహదారులను అభివృద్ధి పరచాలని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు మనోజ్, నందప్రసాద్, శ్రీను, బాలాజీ, గుణ తదితరులు పాల్గొన్నారు.
చిన్న చిన్న వాహనాలు రాకపోకలకు ఇబ్బందికరం ప్రమాదం ఇబ్బందికరం జరిగి ప్రమాదాలకు చోటు చేసుకుంటున్నాయి. వెంటనే రోడ్లు, సైడ్ కాలువలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఎన్నమాల కాలువ పూడిక చేపట్టారన్నారే కానీ ఇంకా పూర్తి స్థాయిలో కొనసాగలేదు. ఆ చర్యలు వేగవంతం చేయాలని కూడా ఈరోజు మేము తెలియజేయడం జరిగింది. ఈ సమస్యల మీద కమిషనర్ గారికి అర్జీ సమర్పించడం జరిగింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.